హాయ్, హలో, నమస్తే, welcome to VTV. నేను మీ మధు. అయితే హైదరాబాద్లో భారీ వర్షాల కారణంగా మూసీ నది జలపాతం అధిగమించడంతో ముసారాంబాగ్ బ్రిడ్జ్ రవాణా కోసం పూర్తిగా మూసివేయబడింది. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జలాశయాల గేట్లు తెరుస్తూ నీరు విడుదల చేయబడినప్పటికీ మూసీ నది జారుడు పెరిగింది. మరి బ్రిడ్జ్ ద్వారా వాహనాలు, పాదాచారులు అన్నింటినీ ప్రతిషేధించారు. గోల్నాకా బ్రిడ్జ్ అలాగే అలాంటి దారులన్నీ కూడా ప్రత్యామ్నాయ మార్గాలు సూచించబడ్డాయి. మూసి ఒడ్డున ఉన్న కిషన్ బాగ్, జియాగూడ, పురానాపూల్, మలక్పేట్, అలాగే చాదర్ఘాట్, అంబర్పేట్ వంటి ప్రాంతాల్లో నీరు భారీగా పొంగి పొర్లుతూ ఉండడంతో అక్కడ ఉన్న అంటే ప్రమాదాలు దారితీసే అవకాశం ఉంది. కాబట్టి ఈ సంగతి తెలిసి ప్రతి ఒక్కరు కూడా డైవర్షన్స్ తీసుకోవాలని సూచిస్తున్నారు. పోలీస్ అండ్ జిహెచ్ఎంసీ అధికారులు నీటి స్థాయి, వర్షాల పరిస్థితులను పర్యవేక్షిస్తున్నట్టు తెలిపారు. ప్రజలకు మూసీ నది ఒడ్డున దాటవేయడం చేయవద్దని అధికారులు సూచనలు చేపట్టారు. మరి ఈ హెచ్చరికలన్నీ కూడా ప్రజలు అనుసరించినట్లయితే ప్రమాదాల నుండి తప్పించుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. So keep watching on VTV. వీటీవీని subscribe చేసుకోవడం మర్చిపోకండి.